హలో అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈరోజు మీకు ముందుకైతే అదిరిపోయే ఐడియా అయితే తీసుకుని వచ్చేసాను. సో తప్పకుండా అయితే వీడియో చూడండి. వీడియో అయితే ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే చూడండి. ఫుల్గా చూస్తేనే మీకైతే అర్థమవుతుంది అనమాట. తప్పకుండా అయితే ఫుల్గా చూడండి. ఇక్కడైతే నేను మూడు ప్లాస్టిక్ డబ్బాలు తీసుకున్నాను. ఇవేంటంటే చిన్నపిల్లలు ఇంకా జ్యూస్ బాటిల్లో కొట్టు దగ్గర కొనుక్కుంటూ తింటూ పడేస్తూ ఉంటారు కదా. సో జ్యూస్ తాగేసి ఇలాంటి ఖాళీ డబ్బాలు పడేస్తూ ఉంటారు. అలాగే మేము పెరుగు డబ్బా తెచ్చుకుంటూ ఉంటాము, పెరుగు తినేసి ఖాళీ డబ్బా పడేస్తూ ఉంటాము. అవి పడేయకుండా ఎట్లా రీయూజ్ చేసుకోవాలనేసి ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు, చూసేయండి. మరి ఫస్ట్ అయితే ఇంకా శుభ్రంగా ఇవి తాగి పడేసినాకైతే తిని పెరుగు తిని పడే పడేసినాకైతే శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. మూడు కప్పుల్ని తిని పడేయకుండా ఈ విధంగా అయితే శుభ్రంగా కడిగేసుకుని చక్కగా ఆరబెట్టుకున్నాకైతే మీకు ఇష్టమైన కలర్ అయితే అప్లై చేసుకోవచ్చు. మెయిన్ అయితే చిన్నపిల్లలు తాగిన జ్యూస్ బాటిల్ అయితే కొంచెం రెడ్ కలర్లో ఉంది కదా, సో రెడ్ అంటే కనిపించకుండా ఉంటుంది అనేసి సరిపోద్ది వేసే కలర్ అనేసి నేను కూడా రెడ్ అయితే సేమ్ తీసుకున్నాను మ్యాక్సిమం. సో కొంచెం అటు ఇటుగా ఉందనేసి రెడ్ కలర్ అయితే తీసుకున్నాను. ఈ మూడు కప్పులు కూడా రెడ్ కలర్ అయితే అప్లై చేసుకుంటున్నాను. మీకైతే మీకు నచ్చిన కలర్ అయితే అప్లై చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా అయితే సో కలర్ పెయింటింగ్ అయితే వేసేస్తున్నాను.
ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు ఏమైనా సరే ఇట్లాగా అందంగా అయితే మన ఇంట్లో డెకరేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చినట్లయితే ఒక్క నిమిషం ఒక ఆడవాళ్ళు అయితే ఒక పది నిమిషాలు కూర్చొని ఆలోచిస్తే మాత్రం అదిరిపోయే ఐడియాలు అయితే మనకి కలుగుతాయి అనమాట. హౌస్ వైఫ్ అన్నాక ఇంక ఇంట్లో పనులు ఇవన్నీ చూసుకుంటారు కదా, ఒక పది నిమిషాలు కేటాయించారంటే ఎట్లా ఏంటి ఏం చేయాలనేసి ఒక థాట్ అనేది వస్తుంది. ఎట్లాంటి వేస్ట్ అవ్వకుండా చాలా యూస్ఫుల్ అయితే ఐడియా చేసుకోవచ్చు అనమాట. చాలా హెవీగా కూడా ఉంటాయి ఇలాంటి డబ్బాలు అనేసి. సో అందుకనేసి నేను ఈరోజు పడేయకుండా అయితే వీటిలో డిఫరెంట్ ఐడియా అయితే చేయబోతున్నాను. తప్పకుండా అయితే వీడియో చూసేయండి. ఫస్ట్ అయితే నేను రెడ్ కలర్ అయితే అప్లై చేసుకున్నాను. ఈ విధంగా అయితే అప్లై చేశాను అనమాట. కింద అయితే ఇంకా ప్లేన్ చేసుకోవచ్చు. నాకు కొంచెం డిజైన్ ఉంది కాబట్టి డిజైన్ చేశాను అనమాట, మధ్యలో వేసుకున్నాను. సేమ్ ఈ విధంగానే రెండు డబ్బాలు కూడా ఈ విధంగా రెడ్ కలర్ అయితే అప్లై చేశాను. మీకు నచ్చిన కలర్ అయితే మీరు కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ మూడింటికైతే రెడ్ కలర్ అయితే అప్లై చేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఒక పది నిమిషాలు అయితే ఆరబెట్టాలి. కలర్ వేసేసి పక్కన పెట్టేసాము. ఈ లోపు అయితే మనం ఫంక్షన్ చేసుకుంటూ ఉంటాము. పెరుగు బకెట్లు, పెరుగు క్యాన్లు ఇలాంటి కొంచెం పెద్ద పెద్దవి చిన్న చిన్నవి ఇలా తెచ్చుకుంటూ ఉంటాము. వాటికి వచ్చే మూతలో వేస్ట్ చేయకుండా పక్కన పడేయకుండా లేకపోతే బకెట్కే పెట్టేసి అట్లా ఉంచకుండా, సో బకెట్ వేస్ట్ అయిపోయిందంటే మూత అట్లాగే ఉంటుంది కదా, అలాంటి మూత ఒకటి తీసుకోండి వేస్ట్ అవ్వకుండా. ఇట్లా శుభ్రంగా కడిగి పెట్టేసుకుని ఆరబెట్టుకోండి ఫస్ట్. ఆ తర్వాత అయితే మనకు నచ్చిన కలర్ అయితే అప్లై చేసుకోవచ్చు. నేనైతే కడిగి పెట్టుకున్నాక ఆరాక గ్రీన్ కలర్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే గ్రీన్ మొత్తం థిక్గా వచ్చేలాగైతే గ్రీన్ కలర్ అంతా ఇట్లాగా చేసాను అనమాట. సో గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇంకా నేను రెడ్ లేదా పింక్ కలర్ అయితే వేయకపోతున్నాను. రెడ్ అలాగే ప్లాస్టిక్ డబ్బాలు వేసాను కదా, మళ్ళీ రెండు కలిసిపోతాయి అనేసి నేనైతే పింక్ కలర్ అయితే తీసుకున్నాను. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో మీకైతే మీకు నచ్చిన కలర్ అయితే వేసుకోవచ్చు, ఇదే వేయాలని లేదు. నేనైతే చుట్టూరు బార్డర్కి అయితే పింక్ కలర్ అనేది షేర్ చేస్తున్నాను. మొత్తం అడుగు భాగాన అయితే వేయట్లేదండి, నార్మల్గానే ఉంచేస్తాను. జస్ట్ పైన అయితే ఈ విధంగా పింక్ కలర్ గ్రీన్ కలర్ అయితే వేసాను, అడుగు భాగానే వేయలేదు. ఈ విధంగా అయితే కలరింగ్ వేసుకున్నాకైతే ఒక పది నిమిషాలు అయితే రెండు కూడా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాకైతే ఈ విధంగా చూడండి, జస్ట్ ఒక పది నిమిషాలు ఆడినాక చుక్కలు పెట్టుకుంటున్నాను. అంటే ఈ మూడు కప్పులు కదా, మూడు చుక్కలు పెట్టుకుంటున్నాను అనమాట. ఆ చుక్కలకే నేను హోల్ చేసుకుంటున్నాను. ఆ చుక్కలు తిన్నంగానే ఆ చుక్కలు తిన్నంగా హోల్ చేస్తాను. హోల్ చేసిన వెంటనే ఇంక ఈ మూడు ఆరిపోయినాయి కదా ప్లాస్టిక్ డబ్బాలు, ఇంకా మూడు అట్లాగా తాడుతో నేను స్టిఫ్గా అయితే దారం పెట్టేసి కట్టేస్తాను అనమాట. ఈ విధంగా అయితే ఏదైనా తీసుకొని పినిస్ కానీ సూది కానీ ఏదైనా సరే తీసుకొని హెవీగా ఉన్నది వేడి చేసుకుని ఇలా ప్లాస్టిక్ దాంతో హోల్స్ పెట్టుకోవాలి. నార్మల్గా అయితే హోల్ అనేది పడదనమాట. మనం హీట్ చేస్తేనే అది కొంచెం స్మూత్గా అయితే దిగిపోతుంది హోల్ అయితే. ఇలా మూడు హోల్ అయితే పెట్టుకున్నాను. డాట్స్ ఏ విధంగా పెట్టుకున్నానో హోల్స్ కూడా అట్లాగే పెట్టుకున్నాను అనమాట. ఆ డాట్స్ తిన్నంగా అలాగే ప్లాస్టిక్ డబ్బాలు కూడా రెండు రెండు పెట్టుకుంటున్నాను. పక్క పక్కన ఒక ఇంచు గ్యాప్ అనమాట. జస్ట్ పక్క పక్కన రెండు పెట్టుకుంటున్నాను. మూడిట్లకి కూడా అలాగే చిన్న చిన్న హోళ్ళు అయితే రెండేసి రెండేసి అయితే పెట్టుకోవాలి. ఇలాగ చిన్నదా చిన్నాటికి అండ్ పెరుగు కప్పు కూడా. ఈ విధంగా వేస్ట్ మెటీరియల్ని ఒక అందమైన డెకరేషన్కి అయితే మన ఇంట్లో అయితే సెట్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఐడియా అయితే నాకు భలే నచ్చిందండి. ఇట్లా ఏం చేస్తే బాగుంటుంది అనేసి ఒక ఆలోచన తెచ్చుకొని మీకైతే వీడియో రూపంలోకి అయితే తీసుకొని వచ్చేసాను. ఇట్లాగా ఈ విధంగా అయితే మూడిట్లకి హోల్స్ పెట్టేసుకున్నాకైతే చక్కగా మీకు తాడు కానీ దారం కానీ, దారాలంటే హెవీగా ఉండే దారం ఉంటుంది చూసారు కదండి, పందిర్లు కుడతారు. సో అలాంటి దారమైనా పర్లా, పందిర్లు కుట్టే దారం అయితే ఎక్కువగా హెవీగా ఉంటుంది. సో నార్మల్ దారం కన్నా ఆ దారం అయితే హెవీగా ఉంటుంది, తెగనన్నా తెగదనమాట. సో మీ దగ్గర ఉంటే తాడైనా సరే అట్లాంటి దారమైనా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు, తెగని దారం అయితే. ఇట్లాగా నేను మూడు మొక్కలు అయితే తీసుకొని వచ్చాను మూడిట్లకి అనమాట. హోల్స్ పెట్టుకున్నాను కదా కింద ప్లేట్కి అండ్ కప్పులకి కూడా హోల్స్ అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే చిన్న కప్పు తీసుకొని లోపల నుంచి అయితే దారం ఎక్కించుకోవాలండి. లోపల నుంచి డబల్గా లోపల నుంచి బయటికి తీసుకొని తీసుకొని దారం అయితే ఎక్కించుకోవాలి. ఈ విధంగా అయితే నేనైతే కొంచెం చిన్న చిన్న హోల్ అయితే పెట్టుకున్నాను. అంటే చిన్న కప్పులు కదా, మరీ ఎక్కువ బెజ్జం అయితే బాగోదు అనేసి కొంచెం చిన్న హోల్ అయితే పెట్టుకున్నాను. దారమే కదనేసి మీరు కొంచెం పెద్దగా కూడా పెట్టుకోవచ్చు, మరి ఎక్కకపోతే పెద్దదైతే పెట్టుకోవచ్చు. ఈ విధంగా మూడు కప్పులకే కూడా దారం ఎక్కించేసుకొని ఆ దారం లోపల నుంచి మనకి కలరింగ్ వేసుకున్నాం కదా, హోల్స్ కూడా పెట్టుకున్నాం కదా పెరుగు బకెట్ క్యాప్కి, ఆ క్యాప్కి సెట్ చేసేయాలన్నమాట. ఇట్లాగా సెట్ చేసుకుని కప్పు అందులో నుంచి లోపల నుంచి కిందకి లాగేసి ముడి వేసేసుకోవాలి. అప్పుడు గట్టిగా ఉంటుంది అనమాట. నేను ఏ విధంగా చేస్తున్నానో ఒకసారి వీడియోలో చూసే విధంగా అయితే చేయండి మీరు కూడా. కొంచెం రెండు హోల్స్ పెట్టుకోవచ్చు, నేనైతే హో ఒక్కటే పెట్టుకున్నాను హోల్ అనేది. మూడిట్లని కలిపి లాస్ట్లో కడదామనేసి ఒక హోలే పెట్టుకున్నాను. మీకు కావాలంటే సింగిల్ సింగిల్గా ముడి వేసుకోవచ్చు, రెండు బెజ్జాలు పెట్టుకొని. ఇంకా టైం అంతా నా దగ్గర లేదనేసి కొంచెం ఒక్కోలే పెట్టుకొని ఆ మూడు దారాలని కలిపి లాస్ట్లో అయితే ముడి వేసేస్తాను. ఇలాగ మూడు కప్పులను కూడా ఈ విధంగానే సెట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా వీడియోలో చూస్తూ చూస్తే విధంగా అయితే ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఫైనల్ అయితే మూడు కప్పులను కూడా దారం పెట్టేసి కట్టేసుకున్నాను అనమాట. మూడు దారాలు కలిపి అడుగు భాగాన కట్టేసుకున్నాను. ఈ విధంగా అయితే చూడ చూడండి, ఈ విధంగా చక్కగా కొంచెం కట్టుకున్నాకైనా కొంచెం కదులుతూ ఉంటుంది. అలా కదలకుండా ఉండడానికి అయితే టూ బై టూ టేప్ ఉంటుంది కదా, అది మూడు ముక్కలు అయితే చేసుకోండి. ఈ ముక్కలో ప్లాస్టిక్ డబ్బాలు అడుగు బాగాన కదిలే ఎక్కడ కదులుతుందో స్పీడ్గా అక్కడైతే అంటించేస్తే ఎక్కువగా కదలకుండా ఉంటుంది అనమాట. కొంచెం దారం కూడా కట్టాము, అసలు ఇంకా స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఆ ప్లేట్ నుంచి కింద పడిపోకుండా స్టిఫ్గా ఉంటుంది. ఈ విధంగా అయితే మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్ వరకు చూసి వీడియో ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా అయితే మూడు కప్పులని దారంతో కట్టేసి ప్లాస్టర్తో కూడా గట్టిగా స్టిఫ్గా రెడీ చేస్తారనమాట. ఈ విధంగా అయితే చాలా బాగుంది నాకైతే. ఈ విధంగా తా మనకు కావాల్సి రెడ్ కలర్ వేసాం కదా, రెడ్ కలర్ మీద మీరు ఫ్లవర్స్ కానీ స్టోన్స్ కానీ ఏదైనా సరే అంటించుకోవచ్చు అనమాట. నేనైతే ఈ విధంగా ప్లెయిన్గా అయితే వదిలేస్తున్నాను. నాకు ప్లెయిన్గా అంటేనే నాకు చాలా ఇష్టము. సో శారీస్ అయినా సరే ఏదైనా వస్తువులైనా సరే ప్లెయిన్గా ఉండడమే నాకు ఇష్టం అనమాట. అందుకనేసి నేను ఈ విధంగా ప్లెయిన్గా వదిలేసాను. మీకు కావాలంటే డెకరేషన్ కూడా చేసుకోవచ్చు ఆ కప్పుల్ని. ఈ విధంగా రెడీ చేశాను కదా, పైన ఒక హోల్ అయితే పెట్టేస్తున్నాను మనకి హ్యాంగర్కే తగిలించుకోవడానికి, లేకపోతే నార్మల్గా అయినా పెట్టేసుకోవచ్చు. నిలబడితే మన కింద ఏదన్నా హెవీగా ఉండేది పెట్టుకుంటే దాని మీద ఈ ప్లేట్ అనేది పెట్టుకోవచ్చు, లేకపోతే హోల్ పెట్టేసి మనం ఏకంగా హ్యాంగర్ లాగా తగిలించుకోవచ్చు అనమాట. నేను తగిలించుకోవడానికి అయితే ఒక హోల్ అయితే తీసుకున్నాను. ఆ హోల్లో ఒక దారం పెట్టేసుకోవాలి. దారం దారం పెట్టేసుకున్నాకైతే ఈ విధంగా వచ్చిందండి. ఈ విధంగా వచ్చి కిచెన్లో నిలబెట్టాను. నిలబెట్టాకైతే చూడండి, ఈ కప్పుల్లో నేను ఇసుక పోసుకుంటున్నాను అనమాట. అంటే మట్టి వేసుకుంటున్నాను. మట్టి ఎందుకు పోస్తున్నా అనుకుంటారా? ఏమీ లేదండి, మనీ ప్లాంట్ పెట్టడానికైతే చాలా బాగుంటుంది అనేసి నేను మట్టి పోసుకున్నాను. కొంచెం వాటర్ మట్టి వేసేసుకున్నాను. ఇలాగ ఈ విధంగానే మూడు కప్పుల్లోనూ మట్టి వేసుకుని ఇలా మనీ ప్లాంట్ అనేది సెట్ చేసుకున్నాను కదా. చూసారు కదా, ఇలాంటి ప్లాంట్స్ అయితే చాలా అందంగా ఉంటాయి మనం ఇంట్లో పెట్టడానికి. ఇంట్లో చాలా మనీ ప్లాంట్లు పెట్టుకుంటూ ఉంటారు. నేను కిచెన్లో కూడా చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. నాకైతే లేదనేసి నేను ఈ విధంగా అయితే ఇలాంటి కప్పుల్ని ఇలా రెడీ చేశాను అనమాట మనీ ప్లాంట్స్ పెట్టుకోవడానికి. కొంచెం నా కిటికీ దగ్గర కొంచెం ఖాళీ గ్యాప్ అనేది ఉంది. సో మనీ ప్లాంట్ ఎక్కడ పెట్టాలో తెలియక ఈ విధంగా అయితే సెట్ చేశాను అనమాట. చూసారు కదా ఎంత అందంగా ఉందో. మూడు కప్పుల్ని ఇంకా డెకరేషన్ చేసుకుంటే ఇంకా అందంగా ఉంటుంది. బాయ్.